Small doubt sir, four o'clock slot వచ్చింది. బిఫోర్ టైం కానీ లేకపోతే
Ten minutes, ten fifteen minutes, depends on what they allow.
Okay.
Ten minutes, fifteen minutes తర్వాత మనం డినై చేసేస్తాం.
ఓకే.
మనకి ఎలా కావాలంటే అలా చేయాలి.
Four P M to four thirty.
ఓవరాల్గా సార్ చెప్పేది, మీరు టోకెన్ ఇస్తా వెళ్తారు.
Twenty fourth December.
Slip slip తీసుకోండి. బదులు పిలిగ్రిమ్ రెండు రోజులు మూడు రోజులు తిరుపతిలో వెయిట్ చేయకుండా దాన్ని
క్యాస్కెట్ స్లాట్ చేయాలి మనం.
That is only the Entire you have to schedule,
Print రాలేదు.
Okay.
You have to reschedule it. దానికి
స్కాన్ అవసరం లేదు.
దీనికి అవసరం దీనికి అవసరం లేదు.
లేదు. ఒకవేళ ఫేస్ రికగ్నిషన్ వర్క్ చేయకపోతే
ఫెయిల్ అయిపోతే అప్పుడు
క్యూ లైన్ తగ్గించే బదులు ఎక్కువ కూడా ఉండకుండా మన పిలిగ్రిమ్ని బయటికి పంపించగలిగితే it will be
తొందరగా చేయించడం sir entry.
Small doubt sir, four o'clock slot వచ్చింది. బిఫోర్ టైం కానీ లేకపోతే
Ten minutes, ten fifteen minutes, depends on what they allow.
Okay.
Ten minutes, fifteen minutes తర్వాత మనం డినై చేసేస్తాం.
ఓకే.
మనకి ఎలా కావాలంటే అలా చేయాలి.
Four P M to four thirty.
ఓవరాల్గా సార్ చెప్పేది, మీరు టోకెన్ ఇస్తా వెళ్తారు.
Twenty fourth December.
Slip slip తీసుకోండి.
బదులు పిలిగ్రిమ్ రెండు రోజులు మూడు రోజులు తిరుపతిలో వెయిట్ చేయకుండా దాన్ని
క్యాస్కెట్ స్లాట్ చేయాలి మనం.
That is only the Entire you have to schedule,
Print రాలేదు.
Okay.
You have to reschedule it. దానికి
స్కాన్ అవసరం లేదు.
దీనికి అవసరం దీనికి అవసరం లేదు.
లేదు. ఒకవేళ ఫేస్ రికగ్నిషన్ వర్క్ చేయకపోతే
ఫెయిల్ అయిపోతే అప్పుడు
క్యూ లైన్ తగ్గించే బదులు ఎక్కువ కూడా ఉండకుండా మన పిలిగ్రిమ్ని బయటికి పంపించగలిగితే it will be
తొందరగా చేయించడం సార్ ఎంట్రీ.